Krishna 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 Hare Hare, Om Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Om.
అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక మాసం అనేటటువంటిది అందరికీ కూడా చాలా పుణ్యప్రదమైనటువంటి మాసము. మహావిష్ణువు ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక మాస శుద్ధ ఏకాదశి వరకు కూడా యోగ నిద్రలో ఉంటున్నటువంటి సందర్భం 4 మాసాలు. నిన్న అంటే మా ఈ కార్తీక మాసం శుద్ధ ఏకాదశి రోజునే యోగ నిద్ర నుండి మేల్కొనడం అనేటటువంటి జరుగుతుంది. ఆ సందర్భంగా నిన్నటి దినాన్ని కూడా పర్వదినంగానే తీసుకోవడం జరిగింది. రామాలయంలో స్వామివారిని దర్శించి ఈరోజు నగర సంకీర్తన చేద్దామని చెప్పేసి మేము అనుకోవడం జరిగింది. కోదండ రామాలయ స్వామి భక్త బృందం ఏదైతే ఉందో మిత్రులందరం కూడా కలిసాము. అందులో మల్లికార్జున, నాగరాజు, సీతారామ వస్త్రాలు, తర్వాత హిందీ పండిట్ SHYAM KUMAR, తర్వాత ఇంకొక అతను ఇంకొక మన పైలాన్ కాలనీ కోదండ రామాలయం స్వామి ఆలయం నుంచి ప్రారంభించాం. ఉదయం 5 గంటలకే నిద్రలేవడం, స్నానాదులన్నీ కూడా ముగించుకొని రామాలయంకి రావడం జరిగింది. అక్కడి నుంచి ప్రారంభించినటువంటి మా యొక్క నగర సంకీర్తన కార్యక్రమం భజన చేస్తూ హరినామ, శ్రీరాముని యొక్క హరే రామ హరే కృష్ణ అనేటటువంటి నామస్మరణ చేసుకుంటూ పైలాన్ కోదండ రామాలయం స్వామి నుండి బజారు, ఆ తర్వాత పోచమ్మ గుడి వరకు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి రావడం జరిగింది. మళ్ళీ బజారులో నుంచి కవర్ చేసుకుంటూ బైపాస్ మీదుగా పైలాన్ పిల్లరు నుంచి మళ్ళీ కిందికి ఒక లైన్ ఏ టైపులో నుంచి కూడా అక్కడ కూడా నగర సంకీర్తనం అనేటటువంటి చేసుకుంటూ కోదండ రామస్వామి ఆలయాన్ని చేరుకోవడం అనేటటువంటి జరిగింది. అక్కడ ఆలయంలోన చిన్నపాటి పూజ కార్యక్రమాలని నిర్వహించి తీసుకొని ఈ కార్యక్రమాన్ని 6:30కి ముగించడం జరిగింది. ఇది ఎంతో పుణ్యప్రదమైనటువంటి దినం కనుక ఈనాడు ఈ కార్యక్రమం అనేటటువంటి నిర్ణయించుకొని పూర్తి చేయడం అనేది సహకరించినటువంటి భక్తులందరికీ కూడా భగవంతుని యొక్క ఆశీస్సులు ఉంటాయి అని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you. 12.